హాయ్ అందరికీ, నేను మీ అంజలినండి. ఈరోజైతే మాకు వర్షం కారణంగా మేము పొలం వెళ్ళలేకపోయాము. అందుకని మాకు చిన్న పనుండి బజారుకు వచ్చామండి. అక్కడ ఈ పెద్ద ఆయన్ని పెద్ద ఆవిడ్ని చూశాను. చూడండి, వాళ్ళని చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉందో. ఆ పెద్ద ఆవిడ వచ్చేసి వాటర్ బాటిల్ సీసాలు అవి అమ్ముతారంటండి. వాళ్ళిద్దరు తీసుకొచ్చేసి వేస్ట్వి మనం తాగి పడేస్తూ ఉంటాం కదా, అలాంటి బాటిల్ తీసుకొచ్చి ఆమె అమ్ముతుందంటండి. ఆ వయసుకి కూడా ఆమె పనిచేసి బతుకుతుంది. ఆ వయసులో ఉండి కూడా అమ్మ ఒక రూపాయి ఉండన్నా కానీ ఒక పది రూపాయలు ఉండన్నా ఎవరైనా దానం చేస్తారు. కానీ ఆవిడ అలా అడుక్కోదు. ఆ పెద్ద ఆయన చూడండి చక్కగా లెక్క పెట్టేసి ఇస్తున్నాడు. ఆవిడకి వచ్చింది ఎంత అంటే ఒక యాభై రూపాయలు, ముప్పై ఐదు, ఎనభై ఐదు రూపాయలు వచ్చినాయండి. ఆయన లెక్క చెప్పాడు. లెక్క చెప్పిస్తే ఆమె చక్కగా దాచుకుంటుంది. వీళ్ళని ఎందుకు వీడియో తీశాను అంటే, కాళ్ళు చేతులు బాగుండి చిన్న వయసులో ఉండి కూడా అడుక్కోవటానికి వస్తారు. ఇంకొకటి దేవుడి పేరు చెప్పుకొని అడుక్కోవడానికి వస్తారు, లేకపోతే పసిపిల్లల్ని సంకనేసుకొని వస్తారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో నేను తీసి పెడుతున్నానండి. ఎందుకు అంటే ఈ వయసులో కష్టపడుతున్నారు వాళ్ళు. కాళ్ళు చేతులు బాగుండి కష్టపడవచ్చు కదా, కానీ వాళ్ళు కష్టపడరు. ఎందుకంటే సుఖానికి అలా అలవాటు పడిపోయారు. అలాంటి వాళ్ళకన్నా మనం ఇలాంటి పేదవాళ్ళకి మనం ఏదైనా సహాయం చేయగలిగితే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. చూడండి, ఆమె ఎంత జాగ్రత్తగా పౌడ్చింగ్లో మూట కట్టుకుంటుందో ఆ డబ్బుల్ని. వీళ్ళని చూసి ఆ వయసులో ఉండి అడుక్కుంటున్నారు చూసారా, వాళ్ళు చాలా సిగ్గు తెచ్చుకోవాలి. అందుకోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నాకు వీళ్ళని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందండి. ఆ మా అమ్మని అడిగాను, మా అమ్మ ఈ వయసులో ఎందుకు కష్టపడుతున్నారు అని చెప్పేసి. నాకు ఎవరు లేరమ్మా, నేను చేసుకుని తినాలి అందామె. ఆ వయసుకు కూడా ఆమె పనిచేస్తుంది అంటే ఆమెకి సెల్యూట్ చేయొచ్చండి. నాకైతే వీళ్ళని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపించింది. మీకేమనిపిస్తుంది అనేది నాకు చిన్న కామెంట్ బాక్స్లో పెట్టండి. Bye friends.